శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే గురువారం. ఈ గురువారం అదృష్టానికి, మనం చేస్తున్న పనులకు విజయానికి చాలా కలిసి వచ్చిన రోజుగా ఉంటుంది. కొద్దిమందికి కుటుంబంలో గొడవలు, మానసిక ఒత్తిళ్ళు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్న వారికి గొడవలు అన్నీ కూడా మాయమైపోతాయి. శత్రువుగా ఉన్న వ్యక్తి మిత్రుడుగా అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలో భార్యాభర్తలు ఐకమత్యం లోపించిన వారు, అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న తగువులని సరి చేసుకునే అవకాశం ఉన్న రోజుగా ఈరోజు మీరు గుర్తించాలి. ఈరోజు ఒక శక్తివంతమైన నక్షత్రం అనురాధ నక్షత్రం. ఈ నక్షత్రం ఎప్పుడైనా కానీ తులారాశికి మిత్రత్వంగా కలిసి ఉంటుంది. ధనం, ఐశ్వర్యం, సంపద రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈరోజు తిథుల్లో షష్ఠి తిథి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈరోజు కొలువుదీరిన వారికి ఆరోగ్యంలో ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, శస్త్రచికిత్స విషయాలలో ఇబ్బందులు ఉన్నవారు త్వరగా కోలుకునేదానికి ఈరోజు ఒక అవకాశం ఉన్న రోజుగా మీరు గ్రహించాలి. అలాగే ఈరోజు గురువారం, గురువు గ్రహం మార్పు చాలా వరకు దగ్గరలో ఉన్నది. రాబోయే రోజుల్లో గురువు తొమ్మిదో భావానికి వెళ్తున్నాడు. గురువారం మనం ఈరోజు దక్షిణామూర్తి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల అనేక బాధలు పడ్డాం, మానసిక ఒత్తిళ్ళు ఉన్నాం, శత్రువులు ఇబ్బందులు, ఆరోగ్యంలో ధన సంపాదన కోల్పోవడం ఎన్నో జరిగాయి. అన్ని బాధలు భరించాం. ఇంకా మీట అలాంటి బాధలు భరించకుండా ఉండాలి అంటే ఈ రోజు నుంచి ఈ ప్రతి బేస్తవారం దక్షిణామూర్తి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే కొద్దిగా ఇబ్బందుల్లో నుంచి బయటపడడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఈరోజు చంద్రుడు తను రాశి నుండి, తులారాశి నుంచి ద్వితీయ రాశికి ప్రారంభమయ్యాడు. అంటే ధనము, వాక్కు, కుటుంబ స్థానంలోకి ఎప్పుడు చంద్రుడు వచ్చినా అక్కడ గురువుచే చూడబడడం వల్ల ఆ కుటుంబంలో సంతోషకరమైన శుభ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. విందు వినోద కార్యక్రమాలు జరుగుతాయి. తీపి జ్ఞాపకాలు, పాత ఆత్మీయుల యొక్క అందరూ కలుసుకోవడం, బలాన్ని తన కుటుంబంలో కోల్పోయిన ఆ యొక్క మనుషుల్ని మళ్ళీ కలుపుకోవడం వల్ల ఎంత సంతోషం వస్తుందో అంత సంతోషం రాబోతుంది. అలాంటి విషయాలు, ధనాన్ని ఎదురు చూస్తూ రాక ఇబ్బందులు పడుతున్న వారికి ధన ప్రాప్తి కలగబోతుంది. బ్యాంకు ద్వారా కానీ రుణం అడిగిన చోట కానీ డబ్బులు వస్తాయి, మీ కష్టాలు తీరుతాయి, ప్రారంభమవుతున్నాయి. అలాగే ఈరోజు ప్రత్యేకంగా మనకు నక్షత్ర బలం, తిథి బలం. ఈరోజు నక్షత్ర బలం, తిథి బలం రెండు కలిసి రావడం, అలాగే శుభగ్రహాల అనుగ్రహం, గురువుకి ప్రత్యేకమైన శక్తి ప్రారంభం జరిగినది. అందువల్ల గురువు యొక్క అనుగ్రహం ద్వారా ఎప్పుడైనా కానీ వ్యయస్థానాన్ని చూస్తూ, కుటుంబ స్థానాన్ని చూస్తూ, అలాగే నాలుగవ స్థానాన్ని చూస్తున్న ఈ గురువు అష్టమంలో నుండి మనకు మన ఇబ్బందులు, మన మానసిక ఒత్తిడి, మనకు జరుగుతున్న ఆర్థిక లావాదేవీల్లో నష్టాలని ఎంతో తగ్గించాలని చూస్తున్నాడు. కానీ తను ఉన్న స్థానం బాగలేదు. అంటే ఎనిమిదవ స్థానం, అష్టమ స్థానం. అంటే శక్తివంతుడు అయిన వ్యక్తి కూడా పది మందికి సహాయం చేయాలనే మంచి వ్యక్తి ఆ ఎనిమిదవ స్థానంలో ఉండడం వల్ల ఇబ్బందికరంగా జరుగుతున్నది. అందువల్ల ఈ తులారాశి వారికి కొద్దిమందికి అనుకున్న పనులు జరుగుతూ, కొద్దిమందికి వాళ్ళ విజయం వైపు నడిపిస్తూ, కొద్దిమందికి ఆర్థిక బాధలు, ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఆరోగ్యపరమైన విషయాలలో చాలా ఇబ్బందులకరంగా ఉన్నాయి. అందువల్ల గురువుకి ఎనిమిదవ స్థానం శుక్రుడు ఇంట్లో పగబడి ఉండడం, ఎప్పుడైనా ఇలాంటి అష్టమ గురువు అనేది మనకు రెండు వేల ఇరవై నాలుగు ఉగాది నుంచి ప్రారంభమై ఇదే రెండు వేల ఇరవై ఐదు ఉగాదికి గురువు మార్పు కూడా జరగబోతుంది. ఒక్క సంవత్సర కాలం మనం సంపూర్ణంగా కొన్ని నష్టాలు, ఇబ్బందులని అధిగమిస్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో మంచి రోజు, గురువు కూడా తొమ్మిదవ స్థానానికి వెళ్ళడం జరగబోతుంది. అలాగే ఈరోజు ఆరవ స్థానంలో ఉన్న నాలుగు గ్రహాలు అంటే చతుర్థ కూటమి గ్రహాలు ఉన్నాయి. అందువల్ల మనం శక్తివంతంగా శత్రువుల దగ్గర పోరాడి కొన్ని పనులు చేయించుకోవాలి. మనల్ని చూస్తే మానసికంగా డబ్బులు ఇవ్వవలసిన వారు డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులు కలిగిస్తారు. షేర్ మార్కెట్లో నష్టాలని ఎదురు చూడే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో కానీ ఆరోగ్యపరమైన విషయాల్లో కొంచెం శత్రువుల యొక్క ఇబ్బందులు అధికమయ్యే అవకాశం ఉండడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. విద్య విషయాలలో పిల్లలు చాలా క్రమశిక్షణతో వాళ్ళు చేస్తున్న ఎన్నో ఎన్నో విజయాల కోసం ఎదురు చూస్తున్నారు. మంచి చదువు చదువుకోవాలి, మంచి ఉద్యోగంలో చేరాలి అనుకున్న వారు ప్రయత్నాలు చేస్తున్నారు. త్వరగా మీకు మంచి రోజు ప్రారంభమవుతుంది. ఇప్పుడే మీరు వందకు వంద శాతం మీరు చాలా బాగా చదువుతున్నారు. చాలా మానసిక ఒత్తిడి, మానసికంగా చాలా బలంగా లేకపోయినా ఐదవ స్థానంలో ఉన్న శనిదేవుడి యొక్క నిలకడగా ఉండడం, ఐదవ స్థానంలో మనకు మనసు నిలకడగా లేకపోయినా కానీ పోటీ ప్రపంచంలో విద్య విషయంలో విజయం పొందుతున్నారు. అలాగే వ్యాపార రంగంలో ఉన్న వారికి ప్రత్యేకంగా మీరు చేస్తున్న వ్యాపార రంగంలో చాలా దూరదృష్టి లేకుండా మీరు ప్రత్యేకంగా వ్యాపార రంగాన్ని చూస్తూ ముందుకు నడిపించాలి. లాభానికన్నా నష్టం అనేది ఏర్పడుతూ ఉన్నది. అందువల్ల వ్యాపార రంగాన్ని పునరుద్ధరణ చేసుకోవడం మంచిది. ఉద్యోగస్తులకి ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లు తగ్గుతాయి. శత్రువులు పన్నాగాలు తిప్పికొట్టగలుగుతారు. మీ ఉద్యోగంలో ఉన్నత పదవిని అలంకరిస్తారు. ఆదాయపరంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. అందువల్ల మీరు స్థిరాస్తుల విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా స్థిరాస్తులు అమ్మాలి అనుకున్న వారు కానీ లేదా కొనాలి అన్న ఉంటే వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మోసపూరితమైన కొన్ని సమయాలు ఆసన్నమైనాయి. అందువల్ల డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ డబ్బులు తీసుకునేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండండి. తులారాశికి వందకు వంద శాతం ఫలితం చాలా శుభస్థానాల్లో గ్రహాలు ప్రారంభం అవబోతుంది. రాబోయే రోజుల్లో మంచి రోజులు ప్రారంభమవుతాయి.